శివరాత్రి సమీపిస్తున్న వేళ నంద్యాల శివాలయంలో పాము హల్చల్ చేసింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నంద్యాల పట్టణంలో గల శ్రీరామ థియేటర్ సమీపంలోని శివాలయంలో నాగజాతికి చెందిన రక్తపింజరి పాము జనాల్ని పరుగులు పెట్టించింది. రక్తపింజరి పాము ఆలయ పరిసరాల్లో గుర్తించిన భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. అప్రమత్తమైన ఆలయ నిర్వాహకులు మహానందికి చెందిన స్నేక్ క్యాచర్ మోహన్కు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న స్నేక్ క్యాచర్ మోహన్ రక్తపింజరి పామును పట్టుకోవటానికి సుమారు గంటసేపు శ్రమించారు. అనంతరం దేవాలయంలోని ఓ మూలకు పామును గుర్తించిన స్నేక్ క్యాచర్ చాకచక్యంగా దాన్ని పట్టుకుని ఓ సంచిలో బంధించారు. ఆ పామును నల్లమల్ల అడవుల్లో వదిలివేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. రక్తపింజరి నిత్యం రద్దీగా ఉండే పట్టణంలోని ఓ శివాలయంలో కనపడటం చర్చనీయాంశంగా మారింది.